ప్రజల కోసం నిలబడ్డ నిజమైన హీరో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అక్రమాల్ని ప్రశ్నించడం కోసం పవన్ నిలబడ్డాడు ప్రజల తరపున గళం వినిపించడం కోసం ప్రశ్నించడం కోసం నిలబడిన పవన్ కళ్యాణ్ గారిని అభినందించమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ గారి పైన వైసీపీ దారుణంగా వ్యక్తిగత దాడి చేశారు అయినా అనేక అవమానాల్ని దాడుల్ని తట్టుకుని నిలబడినటువంటి పోరాట యోధుడు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా నేను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు బేషరత్తుగా వచ్చి నా కోసం పనిచేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు నా జీవితంలో నేను కానీ మా తెలుగుదేశం పార్టీ కానీ మరిచిపోలేమని చెప్పు కూడా మీకు తెలియజేస్తున్నా చీకటి పాలన అంతం చేసే క్రమంలో ఓటు చీలకూడదని ముందు చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అది నిజం చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పుడని మీకు తెలియజేస్తున్నా మన సంకల్పానికి కేంద్ర సహకారం అవసరం ఈరోజు అలాంటి సహకారమే నరేంద్ర మోడీ గారి ద్వారా వస్తుంది అందరం కలిసి ముందుకు పోతున్నాం నేను ఒకే ఒక విషయం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు విజ్ఞప్తి చేస్తున్నా రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం బీజేపీ కలిసి పూర్తి మద్దతు ఇచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఆ రోజు మద్దతు ఇచ్చారు వెస్ట్ గోదావరిలో పదహైదు సీట్లకు పదహైదు సీట్లు గెలిపించిన ప్రజానీకం మా కళ్ళ ముందు ఉంది అప్పుడే మొదటిసారి రాధాకృష్ణ కూడా ఎమ్మెల్యే అయ్యాడని విజ్ఞప్తి చేస్తున్నా ఇప్పుడు జనసేన పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం బీజేపీ కలిసి వచ్చాం ఏం తమ్ముళ్ళు వైసీపీకి డిపాజిట్లు వస్తాయా అని మిమ్మల్ని అడుగుతున్నా రానిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా గట్టిగా చెప్పి చప్పట్లు కొట్టి గట్టిగా చెప్పండి రానియమని ఈరోజు యువత పవర్ చూసా ఈ యువత పవర్ చూస్తే మీరు గాని కన్నెర్ర చేస్తే జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి పారిపోతాడు ఎక్కడికి పారిపోతాడు లండన్ కు పారిపోతాడు మీరు కన్నెర్ర చేస్తే ఎక్కడికి పోతాడు మా తమ్ముడు చెప్తున్నాడు చేతల్లో చెప్పబట్టుకొని ఎక్కడికి పోతాడో ఇప్పుడే నేను చెప్పను అది చేసి చూపిస్తా నేను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగులో మీరు అధికారం ఇస్తే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ముందుకు పోయాం అధికారాన్ని ఒక బాధ్యతగా తీసుకున్నాం ప్రతి క్షణం రాష్ట్రం కోసం తప్పించాం అద్భుతమైన రాజధాని ఉండాలని అందరి మద్దతు అమరావతిని మొదలుపెట్టాం ప్రతి ఎకరాకు నీరు ఇవ్వాలని సాగునీటి ప్రాజెక్టులకు ప్రాధాన్యత ఇచ్చి పూర్తి చేశాం ఏడు మండలాలతో కలిపి పోలవరాన్ని డెబ్బై రెండు శాతం పూర్తి చేసిన బాధ్యత ఆ రోజు ఎన్డీఏ పార్టర్స్కే దక్కింది పదకొండు కేంద్ర విద్యా సంస్థలు తెచ్చి భూములు తెచ్చి నిధులు సాధించి పనులు చేశాం వందకు పైగా సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చాం ప్రతి ఒక్క కుటుంబానికి బాసటిగా నిలబడ్డాం ఐదేళ్లలో ప్రపంచంలో పెట్టుబడులు తీసుకొచ్చి మా తమ్ముళ్ళందరికీ ఉద్యోగాలు కల్పించాం తమ్ముళ్ళు జాబు రావాలంటే మళ్ళీ మీకు जाव రావాలంటే મેં రావాలే કોટમે రావాలే